గనుల గనుడు వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. గనుల్లో విపరీతమైన అవకతవకలు జరిగాయి. అసలు గనుల శాఖలో జరిగినంత దోపిడీ ఇసుకలో కానీ, లేకపోతే నిజంగా సహజ వనరులకు సంబంధించిన బాక్సైట్లు కానీ ఎలా తవ్వేశారో, ఎత్తుకెళ్ళిపోయారు. ఓ పుంకాలు పుంకాలు రాశారు, పుంకాలు పుంకాలు చెప్పారు. కానీ మూడో కంటికి తెలియకుండా ఇవాళ ఆయనకి బెయిల్ రావడం, అదే ఆంధ్రజ్యోతి అనే పత్రికలో సాక్ష్యాధారాలు నిరూపించలేని మన ఇంటెలిజెన్స్ అధికారులు అలాగే ఏసీబీ అధికారుల కింద అభివర్ణిస్తూ ఆర్టికల్ రాయడం కూడా దీనికి ఏ విధంగా జస్టిఫై అవుతుందన్నది వాళ్ళ విచక్షణకే వదలాలి. ఎందుకు అంటే సమర్థమైన వాదనలు గవర్నమెంట్ తరపున ఉన్న ప్లేడర్లు వినిపించలేని కారణంగా వెంకటరెడ్డి గారికి బెయిల్ వచ్చిందని చెప్పారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందులో కనుక నిలకడ ఉండి ముందు ఆ నేరారోపణ చేసి గబగబగా పోలీస్ వ్యవస్థ కస్టడీలోకి తీసుకుంటుంది కాబట్టి తీసుకోవచ్చు. తదనంతరం జరిగిన పరిణామాల్లో వాస్తవాలు ఖచ్చితంగా ప్రజలకి తెలియజెప్పాలి. దాని పరంగా ఇంత అన్యాక్రాంతం అయింది, దాన్ని శిక్షార్హులు అన్నది ప్రజాబాహుళ్యాల్లో ఖచ్చితంగా ప్రూవ్ చేసి చేయాలి. అదే ఎప్పుడైతే ప్రూవ్ చేయలేకపోయిన నిస్సహాయ స్థితి ఉంటుందో దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఎట్లా ఉంటాయంటే, ఈ విధంగా వాళ్ళు ఉన్న వాళ్ళ దగ్గరే వాళ్ళే రాసిన రాతల్లోనే అవుట్కమ్ ఎంత చక్కగా ఇవ్వగలుగుతున్నారు అన్నది క్రిస్టల్ క్లియర్గా ఉంది.